పెసరట్టుకు 2 గ్లాసుల పెసరపప్పు, 1 గ్లాసు బియ్యం. నిన్న నానబేసినాం కదా పెసరపప్పు, పెసర్లు, పెసరపప్పు, పెసర్లు బియ్యం నానేసినాము. అయితే దీంట్లో పెసర్ల బదులు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. పెసర్లు లేనప్పుడు అది పెసరపప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కడుక్కుందాము. కడిగినాక గ్రైండ్ చేద్దాం. పెసరపప్పును గ్రైండ్ చేసుకుందాము. దీంట్లోకి కరివేపాకు, నేను కరివేపాకు ఎక్కువనే వేసిన, చాలా వేసిన. ఉత్తగైతే తినలేము కదా, దోశలతో పాటు వేస్తే ఇది మంచిగా ఉంటుందని. మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి పచ్చిమిరపకాయలు. అల్లము, అల్లం నేను ఇంత ముక్క తీసుకున్నా, అంటే ఇది కోసినప్పుడు కడిగి ఇంత కోసి పెట్టినాం ముక్కలు. అల్లం కంపల్సరీ, అల్లము జీలకర్ర కంపల్సరీ. దీంట్లో జీలకర్ర 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు వేసిన, ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసి దీంతో పాటు ఇవి వేద్దాం. ఇది ఫస్ట్ వేసుకొని ఇది గ్రైండ్ చేస్తున్నాం. మిరపకాయలు పెద్ద పెద్దగా ఇట్లనే మనం డైరెక్ట్ వేస్తే కట్టు కావు, హాఫ్ హాఫ్ వేసేసుకుంటే కట్ అవుతాయి. పెసరట్టు కంపల్సరీ జీలకర్ర వేయాలి, ఎందుకంటే పెసరట్టు జీర్ణం కాదంటారు పొట్టుతో వేసినందుకు. కంపల్సరీ జీలకర్ర, అల్లం. ఈ అల్లం వేసేస్తాం, పీసెస్ పీసెస్ చేసుకున్నాం కదా, ఈ అల్లం వేసేద్దాం దీంట్లో. ఇది కూడా వేసేద్దాం. నెక్స్ట్ ట్రిప్కు అది వేసేద్దాం. ఇది గ్రైండ్ అయిపోయింది. అన్ని అంత మొత్తం పిండి అంతా గ్రైండ్ చేసినాము. ఇప్పుడు మనకి ఇంత అవసరం లేదు, కొంచెం తీసి పక్కకు పెడతాము. ఇది తీసి పెట్టాము, ఇది అవసరం లేదు ఇప్పుడు రేపటికి. దీనిలో ఉప్పు వేయలేదు, ఇప్పుడు దీనిలో ఉప్పు వేసుకుందాం మనం. ఉప్పు సగం స్పూన్ వేసినాం. ఉప్పు ఒకటే, ఆల్రెడీ జీలకర్ర వేసినాం కాబట్టి. కావాలిస్తే దీనిలో కొత్తిమీర వేసుకోవచ్చు. ఇది పక్కకి. ఇప్పుడు దీనిలోకి మనము క్యారెట్లు తురుముకుందాం. ఇట్లా పొట్టు తీయాలి క్యారెట్లు. క్యారెట్లు పొట్టు తీసి దీనిలో తురుముకోవాలి. ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి.
క్యారెట్, కరివేపాకు, ఉల్లిగడ్డలు. దీనిలో కొత్తిమీర కూడా వేసుకో, కొత్తిమీర ఉంటే మంచిగా. ఇప్పుడు అల్లం తురుము, ఇది పెసరట్టు మీద వేసుకోవడానికి. అంటే కొత్తిమీర సన్నగా కోసుకొని వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు, ఓన్లీ అల్లము, క్యారెట్, ఉల్లిగడ్డ, కరివేపాకు వేస్తున్నా. ఒక చెంచా చక్కెర, నూనె కాగింది. అన్నీ కలిపి మళ్ళీ ఇంకొక దోశ. దోశకు మనం బియ్యము, శనగపప్పు వేసుకుంటాం కదా, దాంట్లో మెంతులు కూడా వేసుకుంటాం. ఎందుకంటే కలర్ కోసమే వేసుకుంటాం అది. క్యారెట్ ఇట్లా నువ్వులు, మళ్ళీ నువ్వులు. ఇప్పుడు ఆయిల్ కొంచెం పైనుంచి ఆయిల్. ఇది నాన్ స్టిక్ ప్యానే, వేయాల్సిన అవసరం లేదు నూనె, కాకపోతే టేస్ట్ ఉండదు కొంచెం. ఆయిల్ కొంచెం వేద్దాం. దీనిలో మొక్కజొన్న అవి కూడా వేసుకోవచ్చు. మొక్కజొన్న ఉడికిచ్చి పెట్టుకొని కార్న్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. కొంచెం కాగానే అదే వచ్చేస్తుంది, మంచి లేస్ చేస్తుంది. అయిపోయింది. పెసరట్టు విత్ పల్లీల చట్నీ కాంబినేషన్ మంచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.